హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Nenu Mee Shruthi. So ఈరోజు ఈ వీడియోలో మనం ఇందిరమ్మ ఇల్లు పథకం పైన ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో, ఇందిరమ్మ ఇల్లు కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళ కోసం కొన్ని అప్డేట్స్ అయితే షేర్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే ఇలా నేను లేటెస్ట్గా పెట్టే అప్డేట్స్ అన్నీ మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. సో మిస్ అవ్వకుండా చూసేయచ్చు. ఇంకా మీకు సంబంధించిన అన్ని డౌట్స్ క్లారిఫై అవుతాయి. So let's start our video. So ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన కేటగిరీస్లో అయితే మనకు త్రీ టైప్స్లో డివైడ్ చేస్తారు కదా, L one, L two, L three అని. సో ఎల్ వన్ వచ్చేసి ఖాళీ ప్లేస్ ఉండి, అంటే ఖాళీ జాగా ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు అయితే మంజూరు చేయడం జరుగుతుంది గవర్నమెంట్. నెక్స్ట్ ఎల్ టూ వాళ్ళకి అసలు ఎలాంటి ఇల్లు ఇల్లు కానీ జాగా కానీ ఎలాంటి లేని వాళ్ళందరూ ఎల్ టూ లిస్ట్లోకి వస్తారు. సో వీళ్ళకి ఇల్లు అనేది డైరెక్ట్గా ఇల్లు అనేది మంజూరు చేయడం జరుగుతుంది. ఎల్ త్రీ వాళ్ళకి ఆల్రెడీ హౌస్ ఉండి, సో అది ఓల్డ్ స్టేజ్లో అంటే చాలా ఇయర్స్ నుంచి కట్టిన ఇల్లులన్నీ వాళ్ళ పేరు మీద ఇల్లు ఉంటే మాత్రం కంపల్సరీ ఎల్ త్రీ వాళ్ళ ఎల్ త్రీ లిస్ట్లోకి వస్తారు. ఇలా త్రీ టైప్స్లో మనకు ఇందిరమ్మ ఇల్లు అనేది డివైడ్ చేస్తారు. ఈ విషయం అయితే అందరికీ తెలిసిందే. సో ఈరోజు చాలామందికి ఫస్ట్ ఎల్ వన్ అంటే లిస్ట్ వన్లో ఉన్న వాళ్ళందరికీ ఆల్మోస్ట్ కట్టుకోవడం, వాళ్ళు అంటే పునాది వరకు ఒక లెక్క, అంటే కొన్ని విడతల్లో ఈ ఐదు లక్షల పైసలు అనేది మంజూరు చేయడం జరుగుతుంది. అలా ఖాళీ ప్లేస్ ఉన్న వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. సో బేస్మెంట్ వరకు ఒక లెక్క, నెక్స్ట్ డోర్స్ పెట్టడం, లెక్ స్లాబ్ పోయడం, అలాంటి స్టెప్స్లో మనకు విడతల రూపంలో ఈ ఐదు లక్షల రూపాయలు అనేది మంజూరు చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా అమౌంట్ కాకుండా కొన్నింటికి డైరెక్ట్ సిమెంట్ రూపంలో కానీ లేదా ఇటుక రూపంలో కానీ ఇలా కూడా ఈ అమౌంట్ అనేది ఎవరైతే ఆ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇలా ఎల్ వన్ లిస్టులో ఉన్న వాళ్ళందరికీ సంబంధించింది ఇలా జరుగుతుంది ప్రాసెస్ అయితే. సో ఇందులో కూడా కొంతమందికి ఇంకా రాని వాళ్ళు ఉన్నారు, ఖాళీ ప్లేస్ ఉన్న వాళ్ళు అంటే మంజూరు చేయకుండా అంటే ఈ అమౌంట్ అనేది రాకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అందరికీ ఒకటేసారి అందరికీ ఇవ్వడం అయితే కుదరదు. ప్రతి నియోజకవర్గానికి ఒక three thousand five hundred members చొప్పున గవర్నమెంట్ అయితే ఇందిరమ్మ ఇళ్లను ఇవ్వడానికి ఒప్పుకుంది. సో అలానే ఫస్ట్ విడతలో కొంతమందికి ఇస్తారు, నెక్స్ట్ విడతలో ఇంకో కొంతమందికి ఇస్తారు. ఇవ్వడం అయితే అందరికీ జరుగుతుంది. ఇస్తే మాత్రం తప్పకుండా అందరికీ వస్తాయి. సో ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలాగే ఈ ఎల్ వన్ గురించి ప్రక్రియ అనేది మనకు రెండు నెలలు మూడు నెలల నుంచి జరుగుతూనే ఉంటుంది. కొంతమంది లబ్ధిదారులు పొందారు, కొంతమంది లైన్లో ఉన్నారు. సో ఇప్పుడు మనకి ఎల్ టూకి సంబంధించిన లిస్ట్ అయితే ఈ జూన్ సెకండ్ వరకు అయితే మనకు మంజూరు పత్రాలు ఇవ్వడం జరుగుతుందని చాలా న్యూస్ ఛానళ్ళు చెప్తున్నారు. సో ఇంకా ఈ ఎల్ టూ లిస్ట్ వాళ్ళు ఏంటి స్పెషాలిటీ అంటే మొత్తం ఇల్లు కంప్లీట్గా కట్టి ఇవ్వాలి కాబట్టి గవర్నమెంట్ ఇప్పుడు స్టార్ట్ చేస్తుంది ఇల్లు కట్టడం అయితే. సో ఎంతమంది ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మందికి చొప్పున ఇవ్వడం జరుగుతుంది కాబట్టి సో వాళ్ళకి ఇల్లులు రెడీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు నేను చెప్పే అప్డేట్ ఏంటి అంటే ఇప్పుడు మనకు ఈ సిచ్యువేషన్లో రాజీవ్ యువ వికాసం లోన్ గురించి మున్సిపల్ ఆఫీస్లో ఉండే వర్కర్స్ అందరూ దానిపైనే డిపెండ్ అయ్యి పనిచేస్తున్నారు. అంటే మొత్తం ఒక్కొక్కటిగా కంప్లీట్ చేస్తారు. ఇవన్నీ స్కీమ్స్ గవర్నమెంట్కి సంబంధించినవి కాబట్టి ఈ ఇందిరమ్మ ఇల్లు సర్వే అనేది ఇక్కడున్న ఇప్పుడు కరీంనగర్ డిస్ట్రిక్ట్లో అయినా ఈ ఎల్ టూ లిస్ట్లో వచ్చిన ఇల్లు కొన్ని డిస్ట్రిక్ట్లో మాత్రమే, జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న నాలుగు జిల్లాలకి మాత్రమే ఇప్పుడు రీసెంట్గా పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ ఎల్ టూ లిస్ట్లో వచ్చిన వాళ్ళ పేర్ల మీద ఇల్లులు అనేది మంజూరు చే జరుగుతుంది, వాళ్ళకే పట్టా ఇవ్వడం జరుగుతుంది. అంటే సో నామకే వాస్తు పైలట్ ప్రాజెక్ట్ లాగా మనకు ఈ నాలుగు జిల్లాలకు సంబంధించిన ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఇందిరమ్మ ఇల్లు కోసం అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి మాత్రం పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ నాలుగు జిల్లాల్లో ఇప్పుడు ఈ నెలలో ఆ లబ్ధిదారులకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి ఈ నాలుగు డిస్టిక్లో ఇస్తున్నారు. మిగిలిన జిల్లాలన్నింటిలో ఈ రాజీవ్ యువ వికాసంకి సంబంధించిన పనే జరుగుతుంది ఏం మున్సిపల్ ఆఫీస్లో కానీ. సో వాళ్ళు అంతా బిజీగా ఉన్నారు దానిపైనే. వన్స్ ఈ రాజీవ్ యువ వికాసం క్లోజ్ అయిన తర్వాత మిగిలిన డిస్టిక్స్లలో కరీంనగర్, సిరిసిల్ల ఆ డిస్టిక్స్లలో ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన సర్వే అనేది మళ్ళీ రీవెరిఫికేషన్, టూ టైమ్స్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది కంపల్సరీ. సో ఇందిరమ్మ ఇల్లు అనేది ఎన్నిసార్లు అయినా జరగచ్చు. ఇప్పటివరకు ఎల్ టూ లిస్ట్లో వచ్చిన వాళ్ళందరికీ కేవలం ఇంటికి వచ్చి వెరిఫికేషన్ ఒకేసారి జరిగింది. సో మనకు సెకండ్ టైం వెరిఫికేషన్ అనేది ఈ రాజీవ్ యువ వికాసం తర్వాత సర్వే మొత్తం కంప్లీట్ చేసి ఫైనల్ లిస్టు ఎవరైతే అర్హులు ఉంటారో వారి లిస్టు విడుదల చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ సర్వేకి సంబంధించిన ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు. అప్పటి వరకు మనకి ఈ జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన సర్వే స్టార్ట్ అవ్వదు, ఎలాంటి లిస్ట్ అనేది ఇవ్వకుండా ఇవ్వడం జరగదు. సో ఇది ఒకటి అయితే గుర్తుంచుకోండి. సో చాలామందికి ఇంకా మాకు ఇంకా ఎల్ టూలో వచ్చింది కానీ ఇంకా ఏం చెప్పట్లేదు, అప్డేట్స్ ఏం తెలియట్లేదు అని చాలామంది వెయిట్ చేస్తారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో కంపల్సరీ ఎవరైతే అర్హులు ఉంటారో ఎల్ టూ లిస్ట్లో వచ్చిన వాళ్ళందరికీ సో కరీంనగర్లో అయినా చాలా ఇల్లులు కట్టి ఉన్నాయి కొత్తవి, ఈ మనకు పద్మనగర్కి వెళ్ళాంగా. సో ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి ఇదివరకు అప్లికేషన్ చేసుకున్న వాళ్ళకు కూడా ఇంతవరకు ఈ ఇల్లులు అనేది ఇవ్వ ఇవ్వల ఇవ్వడం జరగలేదు. సో ఇల్లు ఇవ్వడం జరుగుతుంది కంపల్సరీ, కానీ ఎంత టైం అయినా పట్టచ్చు, తొందర తొందర వస్తుంది, లేదంటే లేదు. సో దాని గురించి వెయిట్ చేయండి, కానీ హోప్స్ పెట్టుకోండి, వస్తే వస్తుంది, లేకపోతే లేదు. అర్హులైన వాళ్ళందరికీ కంపల్సరీ ఇచ్చే ఛాన్సే ఉంటుంది. సో ఇప్పుడు అన్ని స్కీమ్స్ ఒకదాని ఇంకొకటి స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఒకటి అయిన తర్వాత ఇంకో దానికి వెళ్తారు. ఇప్పుడు మొన్నటి వరకు రేషన్ కార్డులు తీసుకున్నారు, అప్రూవల్స్ అయితే చాలామందికి అవుతున్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా రాజీవ్ యువకాశంకి సంబంధించిన వర్కే జరుగుతుంది కాబట్టి ఇది కంప్లీట్గా ఫైనల్ లిస్ట్ మంజూరు చేసిన తర్వాతనే మనకు ఇందిరమ్మ ఇల్లు సర్వే అనేది మళ్ళీ రీవెరిఫికేషన్ చేసి మళ్ళీ కంపల్సరీ వీళ్ళ లబ్ధిదారులు అర్హుడా కాదా అని చెప్పేసి మళ్ళీ ఫైనల్గా షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత ఈ కరీంనగర్కి సంబంధించిన ఏ డిస్టిక్ వాళ్ళకి సంబంధించిన ఆ డిస్టిక్ మున్సిపల్లో కానీ, ఎంపీడీఓ ఆఫీసులలో కానీ, లేకపోతే గ్రామ సభ పంచాయతీల్లో కానీ ఫైనల్ లిస్ట్ అనేది పెట్టడం జరుగుతుంది. వాళ్ళు ఎల్ టూ లిస్టులు ఉన్న వాళ్ళు అప్పుడు వాళ్ళ అక్కడికి వెళ్ళి మీరు ఎంక్వైరీ చేసుకుంటే కనుక మీరు మీ మీ నేమ్ లిస్ట్లో వచ్చిందంటే మనకి ఇల్లు అయితే కంపల్సరీ వస్తుంది. సో ఇది మొత్తానికైతే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన అప్డేటు. సో ఇప్పుడు మాత్రం ఓన్లీ నాలుగు జిల్లాల వరకు మాత్రం పైలట్ ప్రాజెక్ట్ కింద ఎల్ టూ లిస్ట్లో ఉన్న వాళ్ళందరికీ ఇల్లులు అనేది మంజూరు చేయడం జరుగుతుంది. అది కూడా ఇంకా అందరికి కాదు. సో ఎన్ని ఇల్లులు అప్పటి వరకు కంప్లీట్ చేయగలిగితే అన్ని ఇల్లులు మంజూరు అయితే చేయడం జరుగుతుంది గవర్నమెంట్. సో ఇది ఇవాళ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా. యూస్ఫుల్ అవుతే మాత్రం తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thank you so much for watching. Don't forget to subscribe our channel. Nenu Mee Shruthi. Thank you.